RK7 Bhakti channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో ఆనందంగా ఉండడంతో పాటు అవసరాలకు సరిపడ డబ్బులు కూడా ఉండాలి. అప్పుడే ఆనందం కూడా ఉంటుంది. మనిషి తన లక్ష్యాన్ని సాధించడానికి ఆరోగ్యం, మానసిక ప్రశాంతత అన్నవి చాలా ముఖ్యం. ఎప్పుడూ ఈ రెండు సరిగ్గా ఉంటేనే ఒక వ్యక్తి తన లక్ష్యాలపై దృష్టి పెట్టగలడు. కానీ కొన్నిసార్లు ఇంట్లో అనేక రకాల రుగ్మతలు వస్తాయి. ఆరోగ్యం క్షీణించడంతో పాటు ప్రతి ఉదయం ఒత్తిడి, ఆటంకాలు మొదలవుతాయి. మీరు కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెల్లుల్లిని ఇలా తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. వెల్లుల్లి ఎలా చేస్తే మంచి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. పిల్లలు అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే కొన్ని వెల్లుల్లి రెబ్బలను తీసుకొని 2 మిరపకాయలతో వేయించడం వల్ల అది ప్రతికూలతను తొలగిస్తుందని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, నరదిష్టి కూడా తగ్గిపోతుందని, ఒత్తిడి తగ్గించడానికి కూడా ఉపయోగించవచ్చు. అలాగే ధన నష్టం ఎక్కువగా ఉన్నవారు శనివారం నాడు మీ పర్సులో వెల్లుల్లి ఉంచడం వల్ల మంచిది. మీ సంపద త్వరగా రెట్టింపు చేస్తుంది. వృధా ఖర్చులు ఉండవని నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా కొంతమంది రాత్రిపూట పీడకలలు వస్తాయి. అలాంటివి రాకుండా ఉండాలంటే వెల్లుల్లి చక్కటి పరిష్కారం అని పండితులు చెప్తున్నారు. వెల్లుల్లి కొన్ని లవంగాలను మంచం కింద ఉంచి ఉదయం ఏదైనా 3 దిశల్లో వేయాలి. ఇలా చేయటం వల్ల పీడకలలు రాకుండా ఉంటాయి. దీంతో నిద్ర కూడా బాగుంటుంది. దోమలు కూడా కుట్టకుండా ఉంటాయి నిపుణులు చెప్తున్నారు. వ్యాపారంలో ఏదైనా నష్టాలు వస్తుంటే, ఇకపోతే మన వ్యాపారంలో నష్టం వస్తే ఎర్రటి గుడ్డలో వెల్లుల్లి రెబ్బలు కట్టాలి. వాటిని షాప్, ఆఫీస్ గేటుకు కడితే మంచి ఫలితం ఉంటుంది. వెల్లుల్లితో 1000 ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ మానస యాంకర్.